మద్యం విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి మద్యం పెట్టుకొని దీన్ని ఇంత గొప్పగా వ్యాపారం చేసిన, అత్యున్నతమైన లాభసాటి వ్యాపారం చేసినట్టు మహాఘనుడు. మొత్తం డిస్టిలరీస్ టేక్ ఓవర్ చేసి సొంత బ్రాండ్లతో, సొంత ప్రొడక్షన్తో, అది అకౌంట్ కూడా లేకుండా ప్రభుత్వ ఉద్యోగులతో సేల్స్ చేయించి దానికి అకౌంట్ లేకుండా చేసిన ఘనమైన నాయకుడు ఈయన. చిన్న బండ్లలో కూరగాయలు అమ్ముకునే వాళ్ళకు కూడా పే ఫోన్ ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, లేకపోతే కార్డు స్వైప్ చేయొచ్చు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చేసే మద్యం వ్యాపారంలో మాత్రం వాళ్ళు పే ఫోన్ ఉండదు, గూగుల్ పే ఉండదు, కార్డు స్వైప్ చేయలేరు. Only cash cash and carry. అంటే మీరు ఎంత బిజినెస్ చేసినారో, ఏం చేసినారు అనేది మీకు మాత్రమే తెలుస్తుంది తప్ప ఇంకా అకౌంట్ డిపార్ట్మెంట్ తెలియకూడదు. మీరు ట్యాక్స్ కూడా ఈ మద్యం మీద ట్యాక్స్ కట్టాల్సి ఉంటే మీరు ఎంత నిర్దేశిస్తే అంతే ట్యాక్స్ కట్టాలా. అన్నిటికంటే ఇంకో గొప్ప ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మామూలుగా మార్చి నెలలో జరిగిన వ్యాపారానికంటే ఏప్రిల్ నెలలో రెండింతలు జరుగుతూ ఉంది. మద్యం అంతా స్టాక్ డబుల్ ప్రొడక్షన్ బయటకు వచ్చింది. ఇది ఎందుకో ఏమో ప్రజలు గమనించండి. ఏప్రిల్ నెలలో డబుల్ ప్రొడక్షన్, మార్చిలో జరిగిన వ్యాపారానికంటే ప్రొడక్షన్ కంటే ఏప్రిల్ నెలలో డబుల్ ప్రొడక్షన్ వచ్చింది. కారణం ఏమి? ఈ డబుల్ వచ్చిన ప్రొడక్షన్ అంతా మీ వైసీపీ పార్టీ వాళ్ళకి మాత్రమే సప్లై చేసినారు ఎలక్షన్స్ కోసం.